హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో appsc group 2 mains examination అనే దానిని జనవరి 5వ తారీఖున నిర్వహిస్తామని అధికారికంగా ప్రకటించిన తర్వాత రీసెంట్గా మనకి ఈరోజు ఫిబ్రవరి 23వ తారీఖున మెయిన్స్ ఎగ్జామినేషన్ అనే దాన్ని నిర్వహించబోతున్నామని మనకి ఏపీపీఎస్సి ఒక రకంగా చెప్పినట్లు చెప్పింది. అంటే ఇంకా వెబ్సైట్ మనకి పూర్తిగా రాలేదు. సరే, విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏపీపీఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు INDIAN ECONOMY పరంగా కావచ్చు, AP ECONOMY పరంగా కావచ్చు, మీరు ఇక్కడ చాలా మంది నన్ను అడిగినటువంటి డౌట్స్ ఏంటంటే ఎకానమీలో అంకెలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, అసలు ఎకానమీ పరంగా ఏ అంకెల్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ అంకెలు చదవాలి, ఏ అంకెలు వదిలేయాలి అనే దాన్ని బట్టి సరే అనే దాన్ని మనకు స్టూడెంట్స్ అడగడం అనేది జరిగినది. కాబట్టి ఈరోజు ఇండియన్ ఎకానమీలో, AP ఎకానమీలో అంకెలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ఈ ఏ అంకెలను మీరు చదివితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది అన్నది ఈ విషయం. ఓకేనా? ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, ముఖ్యమైన సమాచారం కోసం కానీ, లేదా ఏదైనా మరొక సమాచారం తెలుసుకోవడం కోసం మన వాట్సాప్ లింక్ లో జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్ లో ఆ లింక్ ఇవ్వబడింది. అదేవిధంగా ఎకానమీ బెస్ట్ టెస్ట్ సిరీస్ కోసం మన యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ వచ్చి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్. అయితే ఈ అంకెలు ఏం చదవాలనే దాన్ని ఈరోజు చెప్తా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మొత్తం మనకు రీసెంట్ గా కేంద్ర సర్వే వచ్చింది, కేంద్ర బడ్జెట్ వచ్చింది. అసలు మన కేంద్ర సర్వే అంటే, కేంద్ర బడ్జెట్ అంటే ఆల్మోస్ట్ అంకెలు గుర్తొస్తాయి, ఆల్మోస్ట్ అంకెలు గుర్తొస్తాయి. ఈ అంకెలు అన్ని కూడా చదవాలా సార్ అనేసి అంటే అంకెలు అన్ని కూడా చదవద్దు. వేటిని చదవాలి, వేటిని వదిలేయాలనేసి అంటే ఇప్పుడు 2023-24 ఆర్థిక సంవత్సరం మనకి రీసెంట్ గా దానికి సంబంధించి సర్వే విడుదలైంది. ఇప్పుడు 2023-24 ఆర్థిక సర్వే ప్రకారం భారతదేశంలో వృద్ధి రేట్ ఎంత, ఆ పాయింట్ నేర్చుకోవాలి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఎంత వృద్ధి రేటు నమోదు కావచ్చని ఇటీవల ఆర్బీఐ అంచనా వేసింది, వీటిని నేర్చుకోవాలి. అదేవిధంగా రీసెంట్ గా మానిటరీ పాలసీ కమిటీ మన ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి శక్తికాంత్ దాస్ ఆధ్వర్యంలో రీసెంట్ గా ముగిసింది. ఈ ముగిసినటువంటి ఈ సమావేశంలో భారతదేశంలో కీలకమైనటువంటి వడ్డీ రేట్లను ఏ స్థాయిలో ఉంచాలని నేర్చుకోవాలి. రెపో రేట్ కావచ్చు, రివర్స్ రెపో రేట్ కావచ్చు, సిఆర్ఆర్ కావచ్చు, ఎస్ఎల్ఆర్ కావచ్చు, బ్యాంక్ రేట్ కావచ్చు, ఏ రేట్లైనా కావచ్చు, వాటిని అంకె రూపంలో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా మన భారతదేశంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి వాటా ఎంత, వాటిని గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా మన భారతదేశంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో తయారీ రంగం వాటా ఎంత, మ్యానుఫ్యాక్చరింగ్ రంగం వాటా ఎంత నేర్చుకోవాలా. భారతదేశంలో వ్యవసాయ రంగం వాటా ఎంత, పారిశ్రామిక రంగం వాటా ఎంత, సేవా రంగం వాటా ఎంత నేర్చుకోవాలా. భారతదేశంలో అత్యధిక తలసరి ఆదాయం గల రాష్ట్రం గుర్తుపెట్టుకోండి. ఆ రాష్ట్రంలో తలసరి ఆదాయం ఎంతదో నేర్చుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తలసరి ఆదాయం ఎంత నేర్చుకోండి, వాల్యూస్ నేర్చుకోవాలా. అదేవిధంగా వీటికి అన్నిటికన్నా అంతకన్నా ఇంపార్టెంట్ మనకు ఉన్నటువంటి ఇంకొక అంశం 15వ ఆర్థిక సంఘం. ఈ 15వ ఆర్థిక సంఘం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఎంత నిధులను సిఫారసు చేసినది, వీటిని నేర్చుకోవాలి. అంటే మన 15వ ఆర్థిక సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెవెన్యూ లోటుని పూడ్చుకోవడానికి ఎంత నిధులను కేటాయించింది, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల గ్రాంట్లకు సంబంధించి ఎంత నిధులను కేటాయించింది, అంకె రూపంలో గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ప్రశ్న అడుగుతాను. ఓకేనా? ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలా. లేదా రీసెంట్ గా ప్రముఖమైనటువంటి సంస్థలు ఏమైనా ఉన్నాయా? ప్రముఖమైన సంస్థలు అంటే ఎస్ఎన్పి ఉంది, ఎస్ఎన్పి గ్లోబల్ ఎస్ఎన్పి అనే సంస్థ ఉంది. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చే సంవత్సరానికి సంబంధించి గ్రోత్ రేట్ ని ఎంత అంచనా వేసింది, ఇవి గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? కాబట్టి అంకె రూపంలో చాలా విషయాలు ఉన్నాయి. అయితే అన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయొద్దు, కొన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయి. అదేవిధంగా మనకి ఇక్కడ పారిశ్రామిక రంగం వస్తుంది, పారిశ్రామిక రంగం వాటా ఎంత. అదేవిధంగా మన భారతదేశంలో పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యాన్ని 2030 నాటికి ఎంత తీసుకోవాలని నిర్ణయించారు, టార్గెట్ నేర్చుకో, ఏ సంవత్సరం నాటికి ఎంత నాటికి. అదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యాన్ని ఎంత తీసుకెళ్లాలని, ఎంత సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు, పాయింట్స్ నేర్చుకో, అంకె రూపంలో నేర్చుకోవాలా. సేమ్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చామనుకో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క వృద్ధి రేటు ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ప్రధానమైన ప్రాజెక్టు రెండు, ఒకటి పోలవరం ప్రాజెక్టు, రెండు అమరావతి రాజధాని. ఈ రెండింటికి సంబంధించిన నిధులు గుర్తుపెట్టుకోండి. 2017-18 లెక్కల ప్రకారం మన పోలవరం ప్రాజెక్టు యొక్క వ్యయం ఎంత అంటే 55,548.87 కోట్ల రూపాయలు. లాస్ట్ పంచాయతీ సెక్రటరీ ఈ అంకె అడిగాడు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ లో 2024-25 కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఎన్ని వేల కోట్లు కేటాయించారు నేర్చుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 ఇండస్ట్రియల్ కారిడార్లు నడుస్తూ ఉన్నాయి. 3 ఇండస్ట్రియల్ కారిడార్లు నడుస్తున్నాయి. ఈ 3 ఇండస్ట్రియల్ కారిడార్లకు సంబంధించి విశాఖపట్నం నుండి చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ చాలా ప్రముఖమైనది, చాలా ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేటటువంటి ఒక కారిడార్. దానికి ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఎంత నిధులను కేటాయించిందో నేర్చుకోండి.
ఎంత నిధులను కేటాయించిందో నేర్చుకోండి. అదేవిధంగా మనకి ఇలా లేదా ఎక్కువ తలసరి ఆదాయం గల జిల్లా ఏది, ఆ జిల్లాలో ఎంత ఉంది తలసరి ఆదాయం, ఇవి నేర్చుకోండి. కాబట్టి అంకెల పరంగా వచ్చేసరికి ఇలా నేర్చుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యరంగం వాటా ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యరంగం వాటా దేశంలో ఎంత, ఎంత వాటా ఉంది పర్సంటేజ్ నేర్చుకో. లేదా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణ శాతం ఎంత, లేదా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణ కొరకు కృషి చేసేటటువంటి వన్యప్రాణి సంరక్షణ విస్తీర్ణ శాతం ఎంత నేర్చుకోండి. ఓకే, కాబట్టి అంకెపరంగా వచ్చేసరికి ఇలా నేర్చుకోవాలా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్ గా పెన్షన్స్ ప్రారంభించారు. గతంలో ఎంత ఇస్తున్నారు పెన్షన్, ఇప్పుడు ఎంత పెంచారు, వాటిని నేర్చుకో. గతంలో రైతు భరోసా ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు రైతు భరోసా ఎంత ఇవ్వబోతున్నారు అనేది నేర్చుకోండి. అదేవిధంగా మనకి ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, బడ్జెట్ లో కానీ లేదా నార్మల్ గా కానీ ఏమైనా కొత్త పథకాలు ప్రారంభించారనుకో, ఆ కొత్త పథకాలకు సంబంధించి నిధులు నేర్చుకో, అమౌంట్ నేర్చుకో. ఓకేనా? రీసెంట్ గా పోలవరం ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం 2800 కోట్ల రూపాయలు అడ్వాన్స్ గా మరియు ఓల్డ్ పేమెంట్స్ అంటే పాత ఏవైతే ఉన్న నిధులు పెండింగ్ లో ఉన్నాయో అవన్నీ కూడా 2800 కోట్ల రూపాయలు విడుదల చేస్తారు. అడగచ్చు ప్రశ్న, ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెండింగ్ బిల్లులు మరియు అడ్వాన్స్ పోలవరం నిర్మాణానికి మొదటి విడతల భాగంగా ఎన్ని వేల కోట్లు విడుదల చేస్తున్నారు అడగచ్చు. 2800 కోట్లు, 2800 కోట్ల రూపాయలు విడుదల చేసింది. కాబట్టి సంఖ్యపరంగా వచ్చేసరికి వీటిని నేర్చుకోండి. మరీ ఎక్కువగా సంఖ్యపరంగా నేర్చుకొని లేదా ఎక్కువ సంఖ్యాపరంగా నేర్చుకోబడుతూ ఉండి మీ ప్రిపరేషన్ టైంని వేస్ట్ చేసుకోకండి ఈ టైంలో, ఈ సమయంలో. కాబట్టి మీరు సక్సెస్ అవ్వాలంటే మీరు కష్టపడే దాంట్లో లేదా మీ సక్సెస్లో 40% మీ ప్రిపరేషన్ అయితే ఇంకా 60% మీ ఎగ్జామ్స్ గుర్తుపెట్టుకోండి. బిట్ బ్యాంక్స్ ఎన్ని ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్, ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అంత బెటర్. ఓకేనా? కాబట్టి మ్యాక్సిమం మీరు ఎగ్జామ్ రాసేదానికి ప్రయత్నం చేయండి మాత్రమా. ఓకేనా? ఇది అంకెల పరంగా సంబంధించి. మరి అంకెలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అనేసి అంటే రోజు చదవాలి అంకెల్ని. ఒక చోట ఒక పేపర్ రాసుకో, రోజు అంకెలు చూస్తూ ఉండు, ఖచ్చితంగా వచ్చేస్తారు. లేదా రోజు ప్రాక్టీస్ చేస్తున్నావు, అంకెలు ఖచ్చితంగా వచ్చేస్తారు. ఒక రోజు చదివి అంకెల్ని మళ్ళీ నెల తర్వాత చదువుతానంటే ఒక అంకె కూడా నీకు గుర్తుండదు. అంకెల పరంగా వస్తే ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అంకెల పరంగా గుర్తున్నారండి. మరీ ఎక్కువ అంకెలు నేర్చుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంకెలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ చేయండి. నేను చెప్పినటువంటి అంకెలు ఏవైతే ఉన్నాయో ఆ అంకెల నుంచి ఖచ్చితంగా అంకె రూపంలోకి రేపు వచ్చేటువంటి ప్రశ్న ఇందులో నుంచే వస్తాయి. ఓకేనా? కాబట్టి అకాడమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. లేదా నా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ వాట్సాప్ నెంబర్కైనా మీరు మెసేజ్ చేసినట్లయితే ఆ అంశానికి సంబంధించి నెక్స్ట్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఫోన్లో అయినా మీ డౌట్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఇండియన్ ఎకానమీలో భాగంగా, ఏపీ ఎకానమీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఫ్యాకల్టీ కూడా మీకు INDIAN ECONOMY అంత స్టాండర్డ్ క్వశ్చన్స్ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు లేదా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇండియన్ ఎకానమీకి సంబంధించి నేను మంచి టెస్ట్ సిరీస్ ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. హై స్టాండర్డ్ క్వశ్చన్స్ ని ఒకసారి నేను మన యాప్లో టెస్ట్ సిరీస్ ఉంది, దాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో మనకు టెస్ట్ సిరీస్ ఉంది, దీన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. హై స్టాండర్డ్ క్వశ్చన్ రూపంలో మీకు ఇచ్చాను. ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి, నేను చెప్పడం ఎందుకు, ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి. ఒకవేళ నా బిట్స్ కావాలి అనుకుంటే, డెమో కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి, నేను కొన్ని బిట్స్ నీకు సెండ్ చేస్తాను. ఓకేనా? కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చిరంజీవి సార్ స్టూడెంట్ గా నేనున్న స్టేట్ ఫ్యాకల్టీగా సార్ తర్వాత అంటున్నా, సార్ తర్వాత అంత హై స్టాండర్డ్ క్వశ్చన్స్ ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకురావడం నేనే మొదటిసారి అని నేను అనుకుంటున్నా. ఒకసారి నా క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి, మీకు చెప్పడం కాదు, నా బిట్స్ ప్రాక్టీస్ చేయండి, రేపు ఎగ్జామ్ రాయండి, ఎన్ని ప్రశ్నలు వస్తున్నారు నాకు తెలియజేయండి. ఓకేనా? చూడండి, INDIAN ECONOMY ప్రతి ఒక్క టాపిక్ ని కవర్ చేశాను, AP ECONOMY ప్రతి ఒక్క టాపిక్ కవర్ చేశాను. కేంద్ర బడ్జెట్ ని బాగా చదివి అఫీషియల్ పీడిఎఫ్ ఎవరు చదివారండి? నేను చదివిన అఫీషియల్ పీడిఎఫ్ అని చదివి మీకు బిట్స్ రూపంలో అందించాను. కేంద్ర సర్వే అఫీషియల్ పీడిఎఫ్ నేను చదివాను, బిట్స్ రూపంలో మీకు అందించాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూన్ 4వ తారీఖున ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి సెప్టెంబర్ చివరి వరకు కూడా మీకు బిట్స్ రూపంలో AP ECONOMY భాగంగా ఏపీ న్యూ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బిట్స్ రూపంలో మీకు అప్లోడ్ చేయడం జరిగినది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్సును పర్చేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవంబర్ 11వ తారీఖున ప్రవేశపెట్టబోతున్నటువంటి బడ్జెట్, అదేవిధంగా సర్వే ఏదైతే ఉందో ఈ అఫీషియల్ సర్వే, అఫీషియల్ బడ్జెట్ చదివి మీకు బిట్స్ రూపంలో మరొక 100 బిట్స్ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి మన టెస్ట్ సిరీస్ ని తీసుకోండి. మీకు కావాలనుకుంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్ అయినా చేయండి. Thank you to all. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ని షేర్ చేయండి.